పొట్టకూటి కోసం రాష్ట్రాలు దాటి వచ్చినటువంటి వలస జీవుల పిల్లలు మాయమైపోతున్నారు. గత 15 రోజుల వ్యవధిలో ఇద్దరు పసిబిడ్డలు కిడ్నాప్కు గురయ్యారు. ఆ చిన్నారుల మిస్సింగ్ మిస్టరీగా మిగిలింది. వలస జీవుల బిడ్డలను టార్గెట్ చేస్తుంది ఎవరు? వరంగల్లో అసలు ఏం జరుగుతోంది? విచారణ చేపడుతున్న పోలీసులు ఏం చెప్తున్నారు? హావెలు.
పొట్టకూటి కోసం రాష్ట్రాలు దాటొస్తున్న వలస జీవుల పిల్లలు మాయమైపోతున్నారు. కళ్ళు మూసి తెరిచేలోపే కిడ్నాప్ అవుతున్నారు. వరంగల్లో గత 15 రోజుల్లో ఇద్దరు చిన్నారుల కిడ్నాప్ కలకలం రేపుతోంది. అసలా చిన్నారులను ఎవరు కిడ్నాప్ చేశారు? ఎందుకు కిడ్నాప్ చేశారు? ఒకవేళ చైల్డ్ ట్రాఫికింగ్ ముఠా పనా లేక మరేమైనా కొత్త ముఠాలు పుట్టుకొచ్చాయా? అసలు వరంగల్లో ఏం జరుగుతోంది అనే కోణంలో విచారణ జరిపిన పోలీసులకు సంచలన విషయాలు వెలుగులోకొచ్చాయి. గ్రామాలు కాదు, పొట్టకూటి కోసం రాష్ట్రాలు దాటుతున్నారు. కుటుంబ పోషణ కోసం పిల్లా జల్లలతో సొంత ఊళ్లను వదిలేసి వలస వెళ్తున్నారు. అలా రాష్ట్రాలు దాటొస్తున్న వలస జీవుల పిల్లలని టార్గెట్ చేస్తున్నారు కొందరు దుర్మార్గులు. కష్టం చేసుకోవడానికి కుటుంబాలను సైతం వదిలేసి వస్తున్న వాళ్లకు కన్నీళ్లు తెప్పిస్తున్నారు. అభం శుభం తెలియని చిన్నారులను మూడో కంటికి తెలియకుండా మాయం చేస్తున్నారు. వరంగల్లో 15 రోజుల వ్యవధిలో ఇద్దరు చిన్నారులు కిడ్నాప్కు గురవ్వడం కలకలం రేపుతోంది. అసలు వలస వస్తున్న వాళ్ల పిల్లలని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? ఎవ్వరు చేస్తున్నారనేది అంతు చిక్కట్లేదు. వరంగల్ రైల్వే స్టేషన్ బస్టాండ్లో కాచుకు కూర్చుంటున్న కిడ్నాపర్లు పక్క రాష్ట్రాల నుంచి పనికోసం వచ్చిన వాళ్ల పిల్లల్ని టార్గెట్ చేస్తున్నారు. ఆగస్టు 2న బస్టాండ్ సమీపంలో 14 నెలల చిన్నారిని ఎత్తుకెళ్లారు. తండ్రితో కలిసి నిద్రిస్తున్న సిరిస్టా అనే బాలికను కేటుగాళ్లు మాయం చేశారు. బాలిక తండ్రి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు మొదలెట్టిన ఇంతెజార్ పోలీసులకు అదే తరహా మరో మిస్సింగ్ కేసు నమోదవ్వడం ఆందోళన కలిగిస్తోంది. ఈ చిన్నారి మిస్టరీపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. 5 బృందాలతో విచారణ కొనసాగుతోంది. వరంగల్ రైల్వే స్టేషన్, బస్టాండ్ పరిసరాల్లో సీసీ కెమెరా ఫుటేజ్ ఆధారంగా పోలీసుల విచారణ కొనసాగుతోంది.
2 August 2025 రోజు నైట్ అరౌండ్ 7:40 or 45కి పిటిషనర్ వకీల్ కుమార్ అనే అతను, he's from Bihar actually. అతని యొక్క ముగ్గురు పిల్లలతోని సికింద్రాబాద్ నుండి వరంగల్కి గోదావరి ట్రైన్లో వస్తాడు. వచ్చినాక ఇక్కడ దిగినాక అతను బయటికి వచ్చేసి బస్ స్టాండ్లో నైట్ పిల్లలతో పడుకోవడం జరిగింది. తెల్లారి మార్నింగ్ అతను 4 o'clockకి లేసుకునేసరికి అతని ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒక పాప మిస్సింగ్ ఉంది. ఇమీడియట్లీ అతను వచ్చేసి పోలీస్ని అప్రోచ్ కావడం జరిగింది. అదే రోజు మార్నింగ్ 8 o'clock FIR చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే అన్ని క్లూస్ కోసం ఒక 3 టీమ్స్ ఫామ్ చేసేసి ఆ పాపని ట్రేస్ అవుట్ చేయడానికి కంప్లీట్ ఎఫర్ట్స్ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున చేస్తున్నాం. బీహార్, అతను హైదరాబాద్ చుట్టుపక్కలలో డైలీ వేజ్ లేబర్ కింద పనిచేస్తున్నాడు. సెకండ్ రోజు అతను గోదావరి ఎక్కిండు. ఎందుకు ఎక్కిండు అనేది చెప్పలేకపోతున్నాడు. గోదావరి ట్రైన్ ఎక్కి వరంగల్లో దిగిండు. వరంగల్లో దిగి అతను బయటికి వచ్చేసి మన వరంగల్ బస్ స్టాండ్ లోపల పడుకున్నాడు. యాక్చువల్లీ మార్నింగ్ 4 o'clock లేచిండు. లేచేసరికి పాప కనిపించలేదు. దాని పర్పస్లోనే కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం.
ఓవైపు విచారణ కొనసాగుతున్న క్రమంలోనే రాజస్థాన్కు చెందిన మరో వలస కుటుంబానికి చెందిన చిన్నారి మిస్ అయ్యింది. వరంగల్ రైల్వే స్టేషన్ వెనుక వైపు సెకండ్ ప్లాట్ఫామ్ వైపు తల్లిదండ్రులతో కలిసి నిద్రిస్తున్న ఫరీదాబాయి అనే 9 నెలల పసికందు అదృశ్యమయ్యింది. రైల్వే స్టేషన్లో నిద్రిస్తున్న 9 నెలల పసికందును దుర్మార్గులు ఎత్తుకెళ్లడం మరింత ఆందోళన కలిగిస్తోంది. ఇలా వరుస 2 కిడ్నాప్ కేసులతో అసలు వరంగల్లో ఏం జరుగుతోందని స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. అసలా చిన్నారులను ఎవ్వరు తీసుకెళ్తున్నారు? ఎందుకు తీసుకెళ్తున్నారు? డబ్బు కోసం అమ్ముకుంటున్నారా? మరేమైనా చేస్తున్నారా అన్నది అంతు చిక్కట్లేదు. 2 కేసులను ఛేదించేందుకు పోలీసులు తీవ్రంగా శ్రమిస్తున్నారు. సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించడంతో పాటు అనుమానితుల్ని అదుపులో తీసుకుని విచారిస్తున్నారు. అయితే కిడ్నాప్కు గురైన ఇద్దరు చిన్నారుల్లో ఒకరిది బీహార్, మరొకరిది రాజస్థాన్గా గుర్తించారు. కిడ్నాపర్ల అంతు చూస్తామంటున్నారు పోలీసులు. 2 కిడ్నాప్ కేసులకేమైనా ఇంటర్లింక్ ఉందా అన్న కోణంలో దర్యాప్తు ముమ్మరం చేశారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు చేపట్టామన్నారు పోలీసులు. సీసీటీవీలపై ప్రత్యేక దృష్టి పెట్టడంతో పాటు వాహనాలను కూడా చెక్ చేస్తున్నామన్నారు. మొత్తంగా వరంగల్లో వరుస కిడ్నాప్ కేసులు ఆందోళన కలిగిస్తున్నాయి. రైల్వే స్టేషన్, బస్టాండ్ లాంటి ప్రాంతాల్లోనే చిన్నారుల చోరీ జరుగుతూ ఉండడంతో స్థానికుల్లో కలవరం మొదలయ్యింది. వెంటనే కిడ్నాపర్లను పట్టుకోవాలి, రద్దీ ప్రాంతాల్లో సెక్యూరిటీ పెంచాలన్న డిమాండ్లు కూడా వినిపిస్తున్నాయి.